అందరికీ నమస్కారం. కంచె ఐలయ్య సోకాల్డ్ ప్రొఫెసర్ మేధావి మళ్ళీ కూశాడు. జనరల్గా ఇతను కూస్తూనే ఉంటాడు, ఎందుకంటే అది నైజం, అది by birth, it's a nature you know. వీళ్ళందరూ కూడా చాలా ఒక వర్గానికి ఒక వర్గానికి ఇవి ఇన్స్పిరేషన్ టైపు. ఏ వర్గం అనేది నేను ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మళ్ళీ ఏం కూశాడు అనేది మీ దాకా వచ్చే ఉంటే కామెంట్స్ చేయండి, రాకపోతే ఇప్పుడే తెలుసుకోండి. తిరుమల వెంకన్న పద్మావతి అమ్మవారిపై Kancha Ilaiah shocking comments. Shocking comments ఇలాంటి హెడ్లైన్స్ పెట్టకూడదండి. మీడియా కూడా మారాలి. నోటి దురుసుతో, అహంకారముతో, పిచ్చితో, ఉన్మాదముతో, సోకాల్డ్ అభ్యుదయవాద భావనలతో, క్రిప్టో క్రిస్టియన్ల ముసుగుతో పిచ్చి కోతలు కోస్తున్న కంచె ఐలయ్య, ఇలా పెట్టాలి శీర్షికలు, మర్యాదపూర్వకంగా ఉంటుంది. షాకింగ్ కామెంట్స్ ఏంటి? ఏమైందంటే మ్యాటరు అంటే ప్రతి ఒక్కడికి కూడా టీటీడీ ఒక ఈజీ స్పేస్ అయిపోయింది రాజకీయాలకు, అవినీతి కార్యక్రమాలకు, అక్రమాలకు. ఒకవైపు అక్కడ ఆ కొండ చుట్టూతా ఎన్నో రకాలైనటువంటి దుర్మార్గాలు జరుగుతూ ఉంటే వాటిని ఎప్పటికప్పుడు ఎండగడతా ఉన్నటువంటి హైందవ సంఘాలు, సమాజము ఒకవైపు, ఆ పోరాటమే ఒకవైపు నడుస్తూ ఉంటే దాని కేంద్రంగా మళ్ళీ పిచ్చి పిచ్చి కామెంట్స్ చేయటం. ఎవడిచ్చాడు మీకు ఈ హక్కు? ఎందులో నువ్వు మేధావి? ఒళ్ళంతా అహంకారం పెట్టుకొని మాలాగ ఎవరైనా ప్రశ్నిస్తే సూటిగా సమాధానం ఇవ్వలేక తికమక పడిపోయి, సరే ఇదంతా పాయింట్ అది కాదు, కానీ ఈ టీటీడీ కేంద్రంగా ఏది జరిగినా ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాల్సిన బాధ్యత బోర్డుకు ఉంది కదా, మరి ఎందుకు రియాక్ట్ కాలేదు ఇంతవరకు సీరియస్గా? వెంకటేశ్వర స్వామినైనా పద్మావతి అమ్మవారినైనా ఎవరు ఏది కూసినా కూడా ఇమీడియట్గా స్లిప్పర్ షాట్గా అతడిపైన అట్లీస్ట్ లీగల్ యాక్షన్స్ తీసుకోవాలి కదా. మొన్న మధ్య నేను లలిత్ కుమార్ గారు ఒక వీడియో చేసాం, లడ్డూ కాంట్రాక్టు థామస్ కా అని చెప్పేసి. దాంతో ఏకంగా టీటీడీ అఫీషియల్ వెబ్సైట్లోను, ఇన్స్టాగ్రామ్ ఖాతాలోను, ట్విట్టర్లోను మమ్మల్ని బెదిరిస్తూ ఒక రకంగా చెప్పాలంటే మా పైన కేసులు పెడతామంటూ టీటీడీ స్పందించింది. మరి అంతే స్థాయిలో మేము క్వశ్చన్ చేసాం, మా టీటీడీ మాకు కావాల్సిన విధంగా ఉండాలి, హిందువులకు సంబంధించిన హక్కు కోణంలో ఒక హిందువుగా స్పందించాం. ఈ కంచెం వేసినటువంటి ఐలయ్య హిందువు కాదు, సంఘ సంస్కర్త అంతకన్నా కాదు, క్రిప్టో క్రిస్టియన్. నా దృష్టిలో క్రిప్టో క్రిస్టియన్ కాదు అంటారా? ఒకసారి వాదిద్దాం రండి. గతంలో సామాజిక స్మగ్లర్లు కామటోళ్ళని రాశాడు. ఎంత ధైర్యం ఒక వర్గాన్ని, ఒక సామాజిక వర్గాన్ని అలా మాట్లాడడానికి. ఇది ఏ ఎటువైపు పోతోంది పోకడ? ఇప్పుడు ఏకంగా ప్రొఫెసర్ ఐలయ్య ఇటీవల మహబూబాబాద్ జిల్లా గూడూరులోని దొడ్డి కొమరయ్య విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గుడ్. అక్కడ దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. కానీ ఆయన సమావేశంలో మాట్లాడుతూ మహిళా విశ్వవిద్యాలయానికి తెలంగాణ ప్రభుత్వం చాకలి ఐలమ్మ పేరు పెట్టడం తప్పేమీ కాదన్నారు. ఆమె యోధురాలని, తెలంగాణలో సాయుధ పోరాటంలో పాల్గొన్నారని అన్నారు. Yes, agree. అదే సమయంలో తిరుమలలో వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారి పేర్లు యూనివర్సిటీలకు ఎందుకని? వారికి ఏమన్నా చదవచ్చా? అరే, మా దృష్టిలో వెంకటేశ్వర స్వామి దేవాది దేవుడు, పద్మావతి అమ్మ మాకు దేవీ దేవతల వాళ్ళు. మొత్తం యావత్తు సృష్టియే వాళ్ళ అధీనంలో ఉంటుందనే విశ్వాసం మాది. మా విశ్వాసం మీద నీళ్లు చల్లడానికి లేదా హేళన చేయడానికి ఎవడిచ్చాడు నీకు హక్కు? ఏ ఊర్లో నేర్చుకున్నావు నువ్వు ఈ మేధావితనం? నాలుగు ఇంగ్లీష్ ముక్కలు వచ్చినంత మాత్రాన నీకు ఇచ్చేసినారా కార్డు? ఇక్కడ ఇంత దారుణమైనటువంటి మాటలు మాట్లాడడం, పైగా ఏమంటాడు, ఏదైనా సంఘ సంస్కరణ పనులు చేశారా? కొండనెక్కుతున్న కోట్లాది మందిని అడుగు, ఎంతమంది జీవితాలు వెలుగుతున్నాయో చెప్తారు, ఎంతమంది కోరికలు నెరవేరుతున్నాయో చెప్తారు. నీకేం తెలుసు మా దేవీ దేవతల గురించి? అలాగే ఇక్కడ మనం గమనించాల్సిన లాజికల్ పాయింట్ ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చినటువంటి డబ్బులతో ఆ యూనివర్సిటీస్ మెయింటైన్ చేస్తున్నారు. ఎస్వి యూనివర్సిటీ కానీ, పద్మావతి యూనివర్సిటీ కానీ. సో ఆటోమేటిక్గా దానికి సంబంధించిన పేర్లే ఉంటాయి. ఇప్పుడు మదర్ థెరీసా అనే ఒక ఆవిడ ఉంటుంది. ఆ మదర్ ఎలా అయిందో తెలియదు, పేరుగా చెప్తున్నాను నేను. ఆవిడ in the name of in the name of సేవ ఏం చేశారు? మత మార్పిళ్ళు చేశారు. ఇప్పటికీ ఆవిడ మదరే. మత మార్పిడిని చేసే వాళ్ళని ఏమనాలి? బలహీన దశలో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ తల కింద బైబిల్ పెట్టో లేదా చెవిలోని ఏవో చెప్పో మతాలు మారుస్తూ నెంబర్ ఆఫ్ పీపుల్ ఎంతమందిని మార్చానని చెప్పేసి రికార్డుల్లో రాసుకునేటటువంటి ఒక వ్యక్తిని మత మార్పిడి ముఠాకు అధ్యక్షురాలుగా చెప్పాలి. కానీ అలా కాకుండా ఏం చేశారు ఇక్కడ? మదర్ థెరీసా చేశారు. ఎవరైనా అబ్జెక్ట్ చేశారా? లేదే. ఇక్కడ టీటీడీ అఫిలియేషన్తో అలాగే టీటీడీకి సంబంధించినటువంటి డబ్బులతో కట్టబడి నిర్వహించబడుతున్నటువంటి యూనివర్సిటీలకు మాత్రం ఏ పేర్లు పెట్టాలో ఈయనొచ్చి చెప్తాడా? ఎన్ని క్రైస్తవ స్కూల్స్కి వాళ్ళకి సంబంధించిన పేర్లు ఉన్నాయి? ఎన్ని ఇస్లామిక్ సంబంధించినటువంటి విద్యాలయాలకు వాళ్ళకి సంబంధించిన పేర్లు ఉన్నాయి? కూసాడా ఎప్పుడైనా? కంచె ఐలయ్య గారంటే చాలా రెస్పెక్ట్. ఆ రెస్పెక్ట్తోనే ఈ ప్రశ్నలను సంధిస్తూ ఉన్నాను. మళ్ళీ కంచె ఐలయ్యని ఏకవచనంతో మాట్లాడడం, వాడు వీడు అన్నామని ఎవరైనా ఫీల్ అయితే మర్చిపెట్టుకోండి. ఎందుకంటే మీరు మా మనోభావాల్ని, మా ఇష్టదైవాల్ని దూషించినప్పుడు, హేళన చేస్తున్నప్పుడు మేము గౌరవప్రదంగానే రియాక్ట్ అవ్వడానికి మాలో అంత క్లైబ్యం లేదు. ఒక బాధతో, ఆవేదనతో వెలిబుస్తున్నటువంటి ప్రశ్నలు ఇవి. దీనిపైన అందరూ స్పందించాల్సిన అవసరం ఉంది. నీ పనేదో నువ్వు చేసుకోవయ్యా, నీ భావజాలం ఏదో నువ్వు వ్యాప్తి చేసుకో. నన్ను విమర్శిస్తే, నా దేవీ దేవతల్ని దూషిస్తే కానీ నువ్వు బాగుపడవు, లేకపోతే నీ యొక్క ఎజెండా ముందుకు వెళ్ళదు అనుకుంటే ఎందుకు నీకు ఈ బతుకు? అదొక బతుకేనా? ఇది నా సూటి ప్రశ్న.